ఆదికాండము ఇరవై ఒకటో అధ్యాయము పద్నాలుగు నుంచి పద్దెనిమిది వచనాలు.
వాన వచ్చేస్తుందని బట్టలు ఉన్నాయంట, జనాలు అందరూ కంగారు పడిపోతున్నారు. ఏసయ్య తండ్రి నాయన కొంచెం బాగుంటున్నారు. హల్లెలూయా. ఏమన్నా?
ఆదికాండము ఇరవై ఒకటో అధ్యాయము పద్నాలుగు నుంచి పద్దెనిమిది వచనాలు. కాబట్టి తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి ఆహారమును నీళ్ల తిత్తిని తీసుకుని ఆ పిల్లవాని చేత హాగరునకు అప్పగించి ఆమె భుజం మీద వాటిని పెట్టి ఆమెను పంపివేసెను. ఆమె వెళ్ళి బెయేర్షెబా అరణ్యములో అటు ఇటు అటు తిరుగుచుండెను. ఆ తిత్తిలో నీళ్లు అయిపోయిన తర్వాత ఆమె ఒక పొద కింద ఆ చిన్నవాని పడవేసి, ఈ పిల్లవాని చావు నేను చూడలేను అనుకుని నిప్పు చేత దూరం వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చుండెను. ఆమె ఎదురుగా కూర్చుని ఎలుగెత్తి ఏడ్చెను. దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను. అప్పుడు దేవుని దూత ఆకాశం నుండి హాగరును పిలిచి, హాగరు, నీకేమ నీకేమి వచ్చినది? భయపడకుము. ఆ చిన్నవాడి చోట దేవుడు వాని స్వరం విని ఉన్నాడు. నీవు లేచి చిన్నవాని లేవనెత్తి నీ చేత పట్టుకొని వాని గొప్పగా చేసేదనని ఆమెతో చెప్పెను. హల్లెలూయా. ఇక్కడ అందరికీ కూడా మనకు తెలుసండి హాగరు యొక్క జీవితం గురించి మనకి తెలుసు. హాగరు ఎవరండి? అబ్రహాము యొక్క భార్య. శారా అబ్రహాం శారా యొక్క దాసి అయిన హాగరును అబ్రహాంకి భార్యగా ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత శారా కూడా పిల్లలు పుట్టిన తర్వాత ఈ యొక్క హాగర్ను బయటికి త్రోసివేయడం జరిగింది. త్రోసివేసినప్పుడు అక్కడ ఆ యొక్క ఆ యొక్క పిల్లవాడితో అక్కడ ఏం చేసిందంటే, పిల్లవాడి చావు చూడలేనని చెప్పి అతన్ని పడవేసి పొదలో ఎలుగెత్తి ఏడ్చిందంట. అంటే ఇక్కడ హాగరు ఏమైంది? ఆ యొక్క చిన్న పిల్లవాడిని చూసి ఆ యొక్క సొమ్మసిల్లి పడిపోయింది. హల్లెలూయా. సొమ్మసిల్లిపోయిన పరిస్థితికి ఇక్కడ హాగరు వెళ్ళిపోయింది. అయినా కూడా దేవుని దూత ఆకాశం నుండి పిలిచి ఏమంటుంది? భయపడకుము, ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరము వినెను. హల్లెలూయా. హాగరు ఎలుగెత్తి ప్రార్థన చేసింది, కానీ దేవుడు ఏమంటున్నాడు? అక్కడ ఆలకించింది ఎవరి ప్రార్థన అంట? ఆ యొక్క చిన్నవాడి మొరను స్వరాన్ని దేవుడు విన్నాడంట. ఆ యొక్క స్వరాన్ని విని దేవుడు ఇక్కడ ఎవరిని బలపరిచాడండి? హాగరును బలపరిచాడు. ఎందుకంటే హాగర్ని హాగరికి ముందే తెలుసు. ఎందుకంటే అంతకు ముందు అబ్రహాంతో చెప్పినప్పుడు ఇస్మాయేల్ కోసం నువ్వేం భయపడక్కర్లేదు, అతన్ని పన్నెండు రాజులకు అధిపతిగా నేను చేస్తాను అని చెప్పి దేవుడు ఒక వాగ్దానాన్ని ఇస్తాడు. ఆ వాగ్దానాన్ని మర్చిపోయి హాగరు తన జీవితంలో సొమ్మసిల్లిపోయినప్పుడు దేవుడు మళ్ళీ అతన్ని గొప్ప జనముగా చేస్తాను అనే వాగ్దానం చేత ఇక్కడ హాగర్ను దేవుడు బలపరచడం జరిగింది. హల్లెలూయా. కాబట్టి మన జీవితంలో మనం కూడా ఈ యొక్క ఏం నేర్చుకోవాలంటే ప్రతి క్షణము కూడా మనము బలాన్ని పొందుకోవడానికి దేవుని నుంచి చూడాలి. ఒకవేళ బలాన్ని పొందుకోలేకపోతున్నామంటే మన జీవితంలో ఎన్నో ఏ ఏవో మనకి ఆటంకాలు ఉన్నాయని మనం గ్రహించుకోవాలి.